రేపే సూర్యగ్రహణం, అది పెద్ద సూర్యగ్రహణం. కుంభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ రెండు అనగా రేపు అతి పెద్ద సూర్యగ్రహణం రాబోతుంది. అలాగే మహాలయ అమావాస్య కూడా ఏర్పడింది. అయితే ఈ గ్రహణ ప్రభావం ఖచ్చితంగా కుంభ రాశి వారి మీద కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం ప్రభావం వల్ల కుంభ రాశి వారికి కొన్ని మంచి ఫలితాలు రానున్నాయి. అలాగే కొన్ని అంశాల్లో మాత్రం చాలా బాధపడాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కుంభరాశికి ఆర్థిక పరంగా బాగుంటుంది. కాబట్టి కుంభరాశి వారు ముందుగానే కొన్ని విషయాలు తెలుసుకోవడం మంచిది. ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల మీకు రాబోయే ఆపదలను ముందుగానే తెలుసుకుని జాగ్రత్త పడొచ్చు. అక్టోబర్ రెండవ తేదీ సూర్యగ్రహణం ప్రభావం వల్ల కుంభరాశి వారికి జరిగే లాభ నష్టాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. డబ్బుపరంగా కుంభరాశి వారికి బాగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి? ఈ కుంభరాశి వారి విషయంలో నమ్మిన వ్యక్తులే బాగా మోసం చేస్తారు. మీరు ఎదుగుతుంటే చూడలేక మీ చుట్టూ ఉన్న కొంతమంది మనసులో మీ వినాశనాన్ని కోరుకుంటారు. ఆర్థికంగా మిమ్మల్ని తొక్కడానికి, అలాగే పది మంది ముందు మిమ్మల్ని అవమానించడానికి కొంతమంది వ్యక్తులు ప్లాన్ చేస్తున్నారు. మీ ఇంటిపై అలాగే మీ కుటుంబంపై ఎంతో మంది ఏడుపులు పడుతున్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ఏదైనా ఒక పనిని మొదలుపెట్టే ముందు దాన్ని ఎవరితోనూ చర్చించవద్దు. మీరు చేసే పనిని ఇతరులతో చర్చిస్తే వారు ఖచ్చితంగా మీ వినాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీకు కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా ఎవరితోనూ చర్చించకండి. సూర్యగ్రహణ ప్రభావం మీ తల్లి గారికి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, వాహన ప్రమాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. శాంతి కోల్పోతారు. కాబట్టి కుంభరాశి వారు ఏ పని చేసినా కొంచెం ఆలోచించి చేయండి. ప్రేమ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సూర్యగ్రహణం తర్వాత వ్యాపారస్తులకు మాత్రం కొంత నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి మీ వ్యాపార విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడవచ్చు. కాబట్టి కుంభరాశి వారు మీ భాగస్వామి విషయంలో కోపం తెచ్చుకోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆలోచించకుండా ఎవరి మాటలు నమ్మకండి. కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ గురువారం మరియు శనివారం రోజున తల స్నానం చేయకూడదు. ఈ రెండు రోజుల్లో తల స్నానం చేస్తే జాతక దోషాలు ఏర్పడతాయి. అలాగే మంగళవారం మరియు శనివారం రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకండి. ఈ రెండు రోజుల్లో మాంసాహారం తింటే మీ దురదృష్టాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కుంభరాశి వ్యక్తులు మీరు పుష్కలంగా దైవానుగ్రహం ఉంటుంది. కాబట్టి మీకు ఉన్న కష్ట నష్టాలు గురించి ఆ దేవునికి చెప్పుకోండి. మీకు ఏదైనా సమస్య వస్తే వెంటనే దేవునికి నమస్కారం చేసుకుని మీ కష్టాన్ని దేవునికి చెప్పుకుంటే మీ సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుంది. కుంభరాశి వారికి అదృష్టం పెరగాలంటే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మీరు బయటకు వెళ్లేటప్పుడు వాహన ప్రమాదం జరగవచ్చు, గాయాలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ గ్రహణం తర్వాత నుండి డ్రైవింగ్ విషయంలో అత్యంత జాగ్రత్తలు వహించాలి. తప్పనిసరిగా మీరు వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించండి. డబ్బు విషయంలో ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. అక్టోబర్ నెలలో మొదటి పదిహేను రోజులు పాటు ప్రశాంతతే ఉండదు. వ్యాపారాల్లో ఎక్కువ పెట్టుబడి పెట్టకండి. కుంభరాశి విద్యార్థులు చదువుపైన చూపడం లేదు. మీ కుటుంబ విషయాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. కష్టనష్టాలు ధైర్యంగా ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలు పెట్టుకోకండి. ఈ నెలలో దూర ప్రయాణాలు అసలు కలిసి రావు. కాబట్టి ప్రయాణాలు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉండే మీ సొంత మనిషిలే నీవే వినాశనాన్ని కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్లు అలాగే ఇద్దరు పురుషులు మీ వినాశనాన్ని బాగా కోరుకుంటున్నారు. ఎలా అయినా సరే మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలని కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా సూర్యగ్రహణ సమయంలో వీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఒక పదిహేను రోజులు ఆటో మీ ఖర్చులు విషయంలో అలాగే పెట్టుబడును విషయంలో జాగ్రత్త వహించాలి. గ్రహణం తర్వాత పదిహేను రోజులు పాటు కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సూర్యగ్రహణ ప్రభావం వల్ల కొత్త పనులు ప్రారంభించకండి. ఈ కుంభరాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల నుండి మీపై నరదృష్టి ఎక్కువగా పడుతుంది. మీకు సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో కొన్ని కష్టాలు ప్రారంభమవుతాయి. మీ చుట్టుపక్కల ఎవరైనా సరే కే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉంటే వెళ్ళవ లనే మీకు కష్టాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అసలు ఇప్పటి వరకు ఎవరికీ జరగనటువంటి మంచి కూడా ఈ కుంభరాశి వారికి జరగబోతోంది. అక్టోబర్ పదిహేను తర్వాత నుండి కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. వచ్చే రెండు నెలల్లో ఊహించని శుభవార్తలు వినబోతున్నారు. మీ కుటుంబంలో మీ కుటుంబంలోని మాటకు విలువ తగ్గుతుంది. బంధువుల దగ్గర నుండి విభేదాలు ఏర్పడతాయి. మరి ముఖ్యంగా మీకు రావాల్సిన వారసత్వ ఫాస్ట్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన మీ బంధువులే మీకు రావాల్సిన మీ ఆస్తులు మీకు రానివ్వకుండా చూస్తున్నారు. మీ వివాహ జీవితంలో ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. మీ కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం ఊహించని మలుపుకు తిరుగుతుంది. ఈ కుంభరాశి వారు చుట్టుపక్కల ఎవరైనా సరే ఆర్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉంటే వీళ్ళు వల్లనే మీరు ఎక్కువ బాధలు పడాల్సి ఉంటుంది. ఎన్నో కష్టాలను పడుతూ ఉంటారు. కుంభరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. నోటికి వచ్చినట్లు మాట్లాడుతారు. పక్కన వాళ్ళని తిట్టడం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గ్రహణ సమయంలో మీ కోపాన్ని వీలైనంత వరకు అదుపులో ఉంచుకోండి. లేకపోతే మీకు అంతా చెడే జరిగే అవకాశం ఉంది. మీకు ఆరోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. సొంతంగా వ్యాపారం చేయాలంటే అక్టోబర్ నెల అసలు కలిసి రాదు.